Constable చేశాను. నేను యాక్చువల్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐపీఎస్ఏ పెడదామనేటువంటి ఆసక్తి ఉండింది నాకు. ఇంకొక విషయం ఏంటంటే, నేను పోలీస్ constable చేసేటప్పుడు డిపార్ట్మెంట్లో నన్ను ఒక ఇన్స్పెక్టర్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చాలా ఇన్సల్ట్గా మాట్లాడారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక constable, mind your status అని చెప్పేసి ఒక డెరగేటరీ రిమార్క్ చేశారు. అదేవిధంగా 60 మంది పోలీస్ కానిస్టేబుల్స్ ముందు నన్ను చాలా ఇన్సల్ట్ చేస్తూ నా ఒక్కడికే ఎక్స్ట్రా డ్రిల్ని పనిష్మెంట్గా ఇవ్వటం జరిగింది. సోలోలీ ఇది పర్సనల్ ఇంటెన్షన్ పెట్టుకొని నన్ను ఆ విధంగా చేయటం అనేటువంటిది నన్ను చాలా బాధించింది. సో నేను అదే రోజు 2018 ఆగస్టు 11 అదే రోజు నన్ను అట్లా డెరగేటరీగా రిమార్క్ చేసి నన్ను ఇన్సల్ట్ చేశారు. అదే రోజు నేను రిజిగ్నేషన్ సబ్మిట్ చేసి వచ్చాను. సబ్మిట్ చేసి సివిల్ సర్వీసెస్ సాధించాలని దృఢమైన సంకల్పంతో వచ్చి నేను ఇక్కడికి చేరుకోవడం జరిగిందండి. ఇంకా నాకు అటెంప్ట్స్ ఉన్నాయి. సో నేను మంచి బెటర్ ర్యాంక్ కోసం నేను ఈసారి ప్రయత్నిస్తాను.